Hi friends, last time మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్కి వెళ్ళాను కదండి, బెంగళూరు యలహంకలో వాళ్ళ హోమ్ అనమాట. ఇంకా నైట్ టైం మేము చక్కగా ఎంజాయ్ చేస్తాం అనమాట. అంటే కార్డ్స్ ఆడుకోవడం, మంచి family time క్వాలిటీగా ఎంజాయ్ చేస్తాం. నాకు మా బ్రదర్కి ఏమో స్ప్రైట్ ఒక గ్లాస్లో పోసిచ్చారు, వాళ్ళేమో హాట్ డ్రింక్స్, మా ఇద్దరి సాఫ్ట్ అనమాట. సో మా ఇద్దరికి ముందే వేసి ఇచ్చేసారనమాట. దానిలో ఏమో పుదీనా వేసి ఇచ్చింది మా ఇద్దరు గ్లాసెస్ గుర్తుపడడం కోసం, వాళ్ళ ఏమో డిఫరెంట్ గ్లాసెస్. ఇంకా నేను వాళ్ళ ఇల్లు అలా క్యాప్చర్ చేస్తున్నాను, నీట్ అసలు భలే ఉంటుందండి క్యూట్గా. ఇంకా వాళ్ళు కొంచెం ఐటమ్స్ తెచ్చుకున్నారు స్టఫ్ కింద. నేనైతే ఏం స్టఫ్ అలా ఏం లేదండి, స్ప్రైట్తో అప్పటికి డిన్నర్ అంతా చేసి హెవీగా ఉంది, ఇంకా ఎలాగో ఆడుకుంటున్నాం కదా అని చెప్పి ఇంకా అలాగా కూల్ డ్రింక్ అనమాట. నేను చెప్తున్నాను మా ఇద్దరివి అని చెప్పి, వాళ్ళిద్దరి అప్పటికి వాళ్ళ ముగ్గురు సపరేట్ గ్లాసెస్ అనమాట. ఇంకా దాంతో జీడిపప్పు, బాదం, mixture and chicken or mutton something. ఇంకా మా బ్రదర్ది నాదనమాట ఆ వైట్గా ఉన్న గ్లాసెస్. వాళ్ళు ఏమో కోకోకోలా డిఫరెంట్ గ్లాసెస్ అనమాట. అప్పట్లో కోకోకోలాకి గ్లాసెస్ ఫ్రీగా వచ్చేవి కదండి, పెద్ద one to four litres bottle something అలా పర్చేస్ చేస్తే ఆ గ్లాసెస్ అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి అసలు. ఇంకా పిల్లలేమో కిందన పార్కింగ్లో ఆడుకుంటున్నప్పుడు ఈవినింగ్ టైము చక్కగా వాళ్ళ పాప ఉంటుందండి, పెద్ద పాప. కానీ పిల్లల్ని ఎంత క్యూట్గా ఆడిస్తుంది అంటే చాలా కేరింగ్గా, నాకు చాలా ఇష్టం అనమాట ఆ పాప అనమాట. సా తన పేరు సాను. ఇంకొంచెం చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలు. ఇప్పటికీ చిన్న పిల్లలాగా వాళ్ళని మంచి కేరింగ్ తీసుకుంటుంది. మా హస్బెండ్ అంకుల్ మాట్లాడుకుంటున్నారు అనమాట ఒక పక్కన వీళ్ళు ఇద్దరు కూర్చొని. ఇంకా కార్కి మనకి ఎలక్ట్రిక్ కార్స్ వస్తున్నాయి కదండి, వాటి కోసం అది ఛార్జర్ అనమాట. దానికోసం అది కార్నర్కి పెట్టించారు అది సపరేట్గా. ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఇప్పుడు అలా కావాలి కదా. ఇంకా పిల్లలు చూసారా, వాళ్ళు ఆడుకునే దానికన్నా ఆర్గ్యుమెంట్ ఎక్కువైపోయింది. కానీ భలే ఎంజాయ్ చేశారు అనమాట పిల్లలు కూడా, నైస్. ఇంకా మార్నింగే తట్టే ఇడ్లీ ఇక్కడ చాలా ఫేమస్ అండి, వడ తట్టే ఇడ్లీ. ఇంకా అన్న ఇల్లు తీసుకొచ్చారనమాట బయట నుంచి. అది ఒక ఏరియా అనమాట, ఆ ఏరియా నేమ్స్ అవి నాకు గుర్తులేవు, నెక్స్ట్ టైం కనుక్కొని చెప్తానండి. ఇంకా వాళ్ళ ఇంట్లో కొంచెం కొంచెం నాకు మంచిగా ఐటమ్స్ నచ్చినవి అవి కూడా క్యాప్చర్ చేశాను, నెక్స్ట్ వ్లాగ్లో రిలీజ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా పిల్లలు ఏం చేస్తున్నారో మేము ఇంట్లోంచే చూసేయచ్చు అనమాట. అలా వాళ్ళు మానిటర్ ఇచ్చేసుకున్నారు అప్ టు డేట్. ఎవరో ఒకరు కూర్చొని పిల్లలు కింద ఉంటే కనుక మానిటర్ అలా చేస్తూ ఉంటారు అనమాట. అంకుల్ వాళ్ళు ఎవరు లేకపోయినా సరే. అండి ఏం చక్కగా ఆడుకుంటున్నారు.
అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే ఏదో ఇంకా మా ఇంటికి వెళ్ళినట్టు ఫీలింగ్ అనమాట. ఏదో నా పుట్టింటికి వెళ్ళినంత స్వేచ్ఛగా ఉంటుంది నాకు. చక్కగా నేను ఏ పని చేసినా నాకు అంటే చక్కగా ఆరామ్స్గా కూర్చోవచ్చు నేను. నాకు ఏ పని చెప్పరు, అని నేను ఏమైనా అడిగినా ఏ నో అన్నారనమాట. అంత మంచిగా చూసుకుంటారు వాళ్ళ ఫ్యామిలీ నన్ను. I blessed అలాంటి మంచి ఫ్యామిలీ నాకు దొరికినందుకు. నియర్లీ టెన్ ఇయర్స్ నుంచి అనుకుంటా మా ఫ్రెండ్షిప్. మా హస్బెండ్కి వాళ్ళకైతే కనుక ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అనుకుంటా. సో అలాంటి ఫ్రెండ్స్ చాలా రేర్గా దొరుకుతారు మనకి, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇంకోండి మార్నింగ్ వడ, తట్టి ఇడ్లీ. తట్టి ఇడ్లీ చాలా ఫేమస్ అండి. ఎంత బాగుంటుందంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా దాని కాంబినేషన్ చట్నీ అండ్ సాంబార్ ఇస్తారు, అది కూడా చాలా బాగుందండి. నియర్లీ వన్ అండ్ హాఫ్ తింటే సరిపోతుందండి, కడుపు నిండిపోతుందన్నమాట. తట్టి ఇడ్లీ అంత పెద్దగా వస్తుంది. ఇంకా వీళ్ళ చట్నీ అయితే చెప్పక్కర్లేదు, నాకు ఆంధ్రాలో తిన్నంత ఫీలింగ్ వచ్చింది. ఇదివరకు చట్నీస్ మనకు మంచిగా భలే దొరికేవి కదా, అలా అన్నమాట. ఇంకా సాంబార్.